ఏడవకరా, ఇచ్చిందిగా డబ్బులు.
ఇచ్చానుగా.
పాలకెళ్ళు పది రూపాయలు కావాలన్నావు, ఇచ్చిందిగా. ఇంకా ఎడితే ఎందుకు ఇంకా అంతమాన మీకు కొనుక్కుంటే ఏటి ఇస్తూనే ఉంటున్నారు కదా.
అయ్యో అక్కో పది నువ్వు పది. కొండమ్మా ధరండి. అంతే
ఇటు
అంతే.
అరే హాయ్ చెప్పరా ఆదిత్య, హాయ్ చెప్పమ్మా.
చెప్పు, మనం అక్కడికి వెళ్తున్నాగా పెళ్ళి కాడికి.
యాస్మిన్ హాయ్ చెప్పమ్మా.
హాయ్.
నువ్వు కూడా చెప్పరా ఆదిత్య, చెప్పు. ఆదిత్య గారు కూడా బాగా చెప్తాడు, చెప్పు. చెప్పరా, చెప్పు, బాగా చెప్తావు. అక్క చెప్పింది చూడు సరిగ్గా,
ఆదిత్య కూడా చెప్తాడు.
చెప్పు.
చెప్పు చెప్పు
చెప్పరా,
మోడల్ మోడల్
చెప్పు చెప్పు, అక్కడికి వెళ్దాం, పెళ్లి కాడికి వెళ్ళిపోదాం చెప్పు.
చెప్పు, టైం అయిపోతుంది, చెప్పరా
అమ్మా టైం అయిపోతుంది, టిఫిన్ తింటాకి వెళ్దాం చెప్పు.
హాయ్.
గట్టిగా.
హాయ్.
కూర్చో తల్లి.
అమ్మో ఇప్పుడు కోపం తగ్గింది అయితే, ఇప్పుడు కోపం తగ్గింది. హాయ్ అండి, ఈరోజు నేను పనిలోకి వెళ్ళలేదు. పిల్లలు కూడా ఈరోజు స్కూల్కి అయితే వెళ్ళరు. దేనికి వెళ్ళరు అంటే, మొన్న ఒక రోజు నేను వీడియో పెట్టాను, సత్యవతి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ మనవరాలదే నిశ్చితార్థం అని. మొన్న మనవరాలే కదా నిశ్చితార్థం అని అక్కడికి భోంచేత్తకి వెళ్తున్నామని మొన్న ఒక వీడియో పెట్టాను కదా. సో అదే ఇంట్లో ఈరోజు పెళ్ళి అనమాట. మొన్న నిశ్చితార్థం, ఇవాళ పెళ్ళి. అందుకనే నేను సత్యవతి వాళ్ళకి బాగా దగ్గర అనమాట. అందుకనే నేను పనిలోకి వెళ్ళలేదు, పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు టైం వచ్చేసి ఉదయం ఏడు గంటలు అయింది. సత్యవతి పిల్లలు మేమందరం కలిసి అక్కడికి వెళ్తున్నాము. సత్యవతి అక్కడికి వెళ్ళి ఆ కూరగాయలు కోస్తాం, అవి కోస్తాం, ఇవి కోస్తాం, మంచి చెడ్డ చూసుకుని మళ్ళీ మళ్ళీ ఎన్నింటికి వస్తాం? మళ్ళీ
పది అయిపోద్ది.
మళ్ళీ పదింటికి వస్తామండి. ఎందుకంటే ఆ పెళ్ళి ఇంటికాడ అంటే వంటలు ఉంటాయి కదా, సత్యవతి ఉల్లిపాయలు కోస్తామని, తర్వాత పచ్చిమిరకాయలని అయ్యని ఇయ్యని మొత్తం కూరగాయలన్నీ కోసాలకు అప్పచెప్పి మేము అక్కడ అక్కడే టీ తాగుతాము. అక్కడే టీ తాగి అక్కడే టిఫిన్ చేసి మళ్ళీ పది గంటలకు మేము వెనక్కి అయితే వస్తాము. పది గంటలకు వచ్చిన తర్వాత మళ్ళీ మా ఇంటికాడ ఈ చిన్న చితక పనులు చూసుకుని మళ్ళీ అక్కడికి భోజనాలకు వెళ్తాము. ఈరోజు సత్యవతి వాళ్ళ అక్క వాళ్ళు మొత్తం ఇక్కడ పెళ్ళికి వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు అక్కడ భోజనం చేసి మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇదిగోండి మా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను నేను మీకు వాళ్ళని వాళ్ళని కూడా చూపిస్తాను. సర్లే వెళ్దామా? సరే మీరు నడుతుండండి, నేను మొహం కడుక్కుని ఎనిమిది అయిపోద్ది కదా, మోటార్ వేసి తొట్టులో పెట్టి వస్తాను.
అలాగే
అర్థమైందా? సరే బాయ్ పిల్లలు.
నడవండి.
Bye. Bye bye. See you.
Upma ఉందా?
ఉంది
పులిహోర ఏమైనా ఉంటాం?
ఉప్మా ఉందా, పులిహోర ఉందా?
ఉప్మా ఇటు నాకు ఉప్మా బాగుంది.
ప్లేట్ తెస్తాను.
ఇదే ప్లేట్ ప్లేట్ ఉంటే
నేను ఇంటికాడ పని ఉండి ఆగిపోయానులే. అమ్మని కాకి ఉప్మా ఆడుద్ది.
వస్తున్నాను.
అమ్మ అందులోనే చూడు. తీసానా తినతానా?
టీ తిన్నాక
చాలు చాలు,
పంచదారేనా?
ఆ ఉల్లిపాయలు ఆడ పోయి పెరిగితే
తాగు, మంచిది తాగు. అయిపోయినాయా? ఒకసారి ఇంటికి వెళ్ళొద్దున్నాడు మేసమని. ఏది పిల్ల దండ చూపించు ఒకసారి. ఇంటికి వెళ్ళొద్దాం ఒకసారి, మోటార్ కట్టేసి వద్దాం. తాగు మంచిని మొత్తం తాగు.
నడుతా నడుతుందా?
సర్లే వెళ్తాం. ఉన్నాడంట్రా, ఇంటికి వెళ్ళొద్దున్నాడు. సత్యవతి
లాగా అయితే స్పీడ్గా అవుద్ది.
వంటలో ఒకసారి చూపిస్తాను అన్నావుగా,
నేను చిన్న బాయలేరేనండి, చిన్న బాయలేరేనా?
చిన్నపాయలేరా మా దొంగ కోడి కాదు అదన్నా బాగా కొట్టమని చెప్పాను.
ఇంకా అది కూర
కాలుతుంది పిల్లల దగ్గరికి వెళ్ళాము.
దగ్గరికి వెళ్ళ దగ్గర.
పలావ్
పలావా?
ఇటు వచ్చేది.
సరే నేను ఇంటికి వెళ్ళి వస్తానే, మోటార్ కట్టేసేస్తాను. తొమ్మిది అయిపోతుంది మళ్ళీ మోటార్ నీళ్ళు ఆగిపోతాయి, పొద్దుగుపోతాం కదా. నాన్న ఇంటికి వెళ్ళి వద్దాం నాన్న కప్పుకుని.
స్నాక్స్
నేను కళ్ళు కాకి నాన్న వెళ్దాం, ఒంటి గంటన్నర అయిపోతుందిగా. మీ అక్కని కాకి వెళ్ళిపోదాం భోజనానికి.
అక్క రండి,
ఇదిగో ఈ గేటుకి నా ఉండే.
రండి, వెళ్ళిపోదాం. వెళ్ళిపోదాం రండి.
చిన్న దీనికి మొక్కలు
ఏ విత్తనాలు వేసానమ్మ. ఏరా ఇదేంటి దీని మీద పొద్దున్న ఎవరు నడిచారు ఇక్కడ?
ఏమో పిల్లి పిల్లలు అడుగులేసేసినాము. ఏళ్ళదారులు మా కప్పులు కొను.
కుక్కలు వచ్చేసినాయి అంటే గేట్ తీసే గేట్ తీసేశారు మీరు.
ముందు కుక్క వచ్చింది చిన్న, ఇందాక కుక్క వచ్చి ఎలాగొచ్చి ఎక్కేసింది.
గేట్లు ఉండొచ్చుకుని కూడా కుక్కలు వచ్చినాయి అంటే చూడు ఎఫర్ట్ వరుస ఉందో. ఇంకా మొక్కలు ఇంటికి పెంచుకుంటాం ఎందుకు ఇంకా. రారే కాకి అమ్మని కాకి
ఇదా
నడు, నేను తీస్తాను, నేను వేస్తాను నడు.
గేట్ అటు గీత కట్టి ఇక్కడ చిన్న సీడీలా కట్టి
పెట్టాలా ఇంకా పని అవ్వాలా ఇంకా అందాకలు కట్టారు అంతే.
అది కదా.
ఇదిగో నేను నాన్న.
ఎవరురా కింద పడిపోతా వచ్చి వచ్చేయరా కుదురుకుంటారా కతే.
అది తిన్నాడు.
ఇక్కడ ఇక్కడ చాలు బాబా.
సాంబార్ తిని బతికేస్తారేంట్రా బాబా? వీళ్ళకి ఏదో మొక్క మీ అమ్మ సాంబార్ తిని బతికేస్తారేమో.
ఇలాగొచ్చారేంటి?